పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశం స్వాతంత్రం పొందిన అదే సంవత్సరం ముంబైలో ఒక కళా విప్లవం మొదలైంది. అదే Bombay Progressive Artists Group. F N Souza, S H Raza, M F Husain, K H Ara, H A Gade, S K Bakre ఈ ఆరుగురు కళాకారులు భారతీయ ఆధునిక కళకు ఒక కొత్త భాషనిచ్చారు. బ్రిటిష్ ప్రభావంతో ఉన్న కళను కూడా కాదు, కేవలం జాతీయతకే పరిమితమైన కళను కూడా కాదు, భారతదేశ వైవిధ్యాన్ని ప్రతిబింబించే ఒక కొత్త ఆర్ట్ ఐడెంటిటీని వారు వెతికారు. భారతీయ జానపద కళ, ప్రాచీన శిల్పకళ, ముఘల్ మినియేచర్ చిత్రాలు, ఖజురాహో శిల్పాలు అవన్నీ కలిపి యూరోపియన్ మోడర్నిజంతో మేళవించారు. ప్రతి కళాకారుడికి తనదైన శైలి. సౌజా క్యూబిజం, హుస్సేన్ పురాణాలు మరియు సంకేతాలు, రజా జామితీయ ఆభాసం, ఆరా మానవ భావాలు, గాడే అబ్స్ట్రాక్ట్ ఎక్స్ప్రెషన్, ఎస్కే బక్రే శిల్పకళలో అబ్స్ట్రాక్షన్. వీళ్ల లక్ష్యం ఒక్కటే, కళను ప్రజల జీవితాలకు దగ్గర చేయడం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వారి తొలి ప్రదర్శన ఘన విజయం సాధించింది. తరువాత యూరోప్కి వెళ్లినా భారతీయ భావాన్ని వారు వదలలేదు. ప్యారిస్, లండన్, జ్యూరిచ్ లాంటి నగరాల్లో భారతీయ ఆధునిక కళకు గుర్తింపు తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో గ్రూపు విడిపోయినా వారి ప్రభావం మాత్రం ఆగలేదు. రెండువేల పద్దెనిమిదిలో న్యూయార్క్లోని ఏషియా సొసైటీ ఈ గ్రూప్పై ప్రత్యేక ప్రదర్శన నిర్వహించింది. ఈరోజు వారి కళాఖండాలు ప్రపంచవ్యాప్తంగా కోట్ల విలువైన సంపద. బాంబే ప్రోగ్రెసివ్ ఆర్టిస్ట్స్ గ్రూప్ కేవలం ఒక కళాసంఘం కాదు, భారతీయ ఆధునిక కళకు వేసిన ఒక బలమైన పునాది. Picasso The School of Arts వారి సమర్పణ. ఇలాంటి కళా విశేషాలు మిస్ కాకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.